యేసయ్య వెంటే మనము ఉండాలి. రోజులు మారవచ్చు, మనుషులు మారచ్చు, పరిస్థితులు మారచ్చు, కానీ యేసు మారేవాడు కాదు. అదే ఈ కీర్తనలు అంటున్నాడు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును, ఆయన సత్యము తరతరములుండును. ఈ జనరేషన్స్కే కాదు, ఇప్పుడు ఉన్న వాళ్ళకే కాదు, తరతరాలు ఆయన కృప ఉండును. దేవుడు ఈ 6 సంవత్సరాల్లో మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. అందుకే ఈ కీర్తనలు అంటున్నాడు, సమస్త దేశములారా మీరు రండి, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఒకప్పుడు మనము చీకటిలో ఉన్నాం, ఒకప్పుడు మన దగ్గర బైబిల్ లేదు, ఒకప్పుడు దేవుడు అంటే తెలియదు. కానీ దేవుని సేవకులు పసుపురెడ్డి గారు లాంటి వారు ఈ ప్రాంతానికి వచ్చి దేవుని సువార్తను అందిస్తే, పాస్టర్ గారు చెప్పారు, ఒక్కరు మారు మనసు పొందారు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్. వారి గురించి ప్రొద్దున్నే లేచి Tarangada నుంచి ఇక్కడికి రావటం అంటే అంత సులభం కాదు. ఎందుకంటే ఒకరోజు నేను కూడా నడిచి వచ్చాను. ఆ రోజు ఉపవాసం, మంచినీళ్ళు తాగేవాడిని కాదు అప్పుడు. ఆ రోజుల్లో నేను రాత్రి 8 గంటల వరకు, లేచిన దగ్గర నుంచి రాత్రి 8 గంటల వరకు మంచినీళ్ళు తాగేవాడిని కాదు. అది ఎండాకాలం వచ్చాను ఇక్కడికి. నేను వచ్చేటప్పుడు అది జ్ఞాపకం చేసుకున్నాను. అంటే ఎంత కష్టం అప్పుడు, అడవుల్లో అడవి ఉన్నప్పుడు ఎంత కష్టముతో సేవ చేశారు. ఒక్కళ్ళ కోసం ఇద్దరి కోసం వస్తే ఈరోజు సంఘం విస్తరించింది. దేవుడు అద్భుతాలు చేశాడు, దానిలో ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అయితే ఈ కీర్తనకారుడు అంటున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ 6 సంవత్సరాలు దేవుడు కాపాడి 7వ సంవత్సరంలో తీసుకుని వచ్చాడు. ఈ 26 సంవత్సరాలు కాపాడి దేవుడు మరి యొక్క నూతన సంవత్సరానికి తీసుకుని వస్తున్నాడు. కాబట్టి మనం ఏం చెల్లిస్తాం? మనం ఏం చెల్లించగలం? ఏమి ఇవ్వగలం? ఏమి ఇవ్వలేం. కేవలం మన కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లిస్తాం. దావీదు ఈ కీర్తన రాస్తూ ఉంటున్నాడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయనే కాపాడేవాడు, ఆయనే పోషకుడు.
సృష్టికర్త అంటే ఒకవేళ ఈ మైక్ ఉందనుకోండి, ఈ మైకును సృష్టించాడు, లేకపోతే ఈ మైకును కొనుక్కున్నాడు. ఇది ఎవరి మైక్ అండి? ఇది సంఘాందా? నేను పట్టుకెళ్తే ఊరుకుంటారా? నాకు అధికారం లేదు, నాకు అధికారం లేదు. ఎందుకంటే ఇది సంఘానిది. కాబట్టి అధికారం ఎవరికి ఉంటుందంటే ఎవరైతే కొనుక్కుంటారో వారికి అధికారం ఉంటుంది. దేవుడు మనల్ని సృష్టించాడు, ఆయన పోలికలో సృష్టించాడు. మరలా మనం దారి తప్పిపోతే ఆయన రక్తాన్ని ఇచ్చి కొని ఆయన మనం తీసుకున్నాడు. హల్లెలూయా. ఆయన కొన్నాడు మనల్ని, తన రక్తంతో కొన్నాడు. కాబట్టి అధికారం ఎవరికి ఉంది? దేవుడికి ఉంది. మన మీద అధికారం మనకు లేదు, దేవుడికి మాత్రమే అధికారం. అదే అంటున్నాడు ఈయన కీర్తనకారుడు, అదే మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన దయాళుడు, ఆయన మామూలుడు కాదు, ఆయన దయాళుడు, తరతరాలకు ఆయన కృప చూపించేవాడు అని అంటున్నాడు ఆయన ఇక్కడ. ఆయన స్తుతులకు పాత్రుడు, స్తుతులకు పాత్రుడు. అందుకే ఆయన అంటున్నాడు కదా, ఆయన మంచితనాన్ని, ఆయన నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేసుకోండి. మనం నమ్మకంగా ఉంటామో లేదో తెలీదు, కానీ ఆయన మన పట్ల ఎప్పటికీ నమ్మకంతోనే ఉన్నాడు ఆయన. కాబట్టి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎలాగ చెల్లిస్తున్నాం ఈరోజు? హృదయపూర్వకంగా చెల్లిస్తున్నామా? స్వేచ్ఛగా చెల్లిస్తున్నామా? ఆనందంగా చెల్లిస్తున్నామా? దావీదు అంటాడు కదా 122వ కీర్తనలో 1వ వచనంలో ఏమంటాడంటే, యెహోవా మందిరమునకు జనులు వెళ్ళుదామని నాతో చెప్పినప్పుడు నేను సంతోషించాను, ఆనందించాను. ఎందుకంటే అప్పుడు పరిస్థితులు వేరు. అప్పుడు ఇలాగే అడవులు ఉండేవి. అడవులు ఉంటే అడవుల్లో నుంచి రావాలంటే పులులు, సింహాలు ఇవన్నీ దాటుకుని వెళ్ళాలి. అందుకే ఎవరైనా వెళ్తున్నారు, అరే నువ్వు వెళ్తున్నావా, నేను వస్తానని వెళ్ళేవారు. ఆ విధంగా దేవుని సన్నిధానికి వెళ్ళటానికి ఆరాట పడేవారు. ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కొండలు దాటి వెళ్ళాలి. ఆ దూరం నుంచి చూసినప్పుడు, ఆ యెరూషలేము మందిరము కొండ మీద చూసినప్పుడు, దారిలో వెళ్తున్నప్పుడు ఇక్కడ నుంచి చూసి అబ్బాయ వచ్చేసాం, ఎంత ఆనందం.
దేవుని పట్ల ఆనందం. ఇక్కడ అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ 6 సంవత్సరాల క్రితం మీలో ఏ విశ్వాసం అయితే ఉందో, లేకపోతే 26 సంవత్సరాల క్రితం మీలో ఏ విశ్వాసం అయితే ఉందో, ఏ ఆసక్తి అయితే ఉందో, ఏ ఆనందం అయితే ఉందో, దేవుని సువార్త పట్ల ఏ భారం అయితే ఉందో అది ఉందా ఈరోజు? ప్రశ్న వేసుకోవాలి. 6 సంవత్సరాల క్రితం క్రైస్తవులుగా మారినప్పుడు, లేకపోతే 26 సంవత్సరాల క్రితం క్రైస్తవులుగా మారినప్పుడు మనలో ఉన్నటువంటి విశ్వాసము ఈరోజు మన జీవితంలో ఉందా? దేవునికి ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? ఈ మధ్య కెనడాలో ఒకటి ప్రారంభమైంది. ఏంటో తెలుసా? మనం అందరం అనుకుంటాం కెనడా అంతా క్రైస్తవులు, మంచిదే, క్రైస్తవులే. ఎలా తయారయ్యారంటే ఇప్పుడు వాళ్ళు దేవుడు ఒక శక్తి మాత్రమే, యేసుక్రీస్తు ఒక శక్తి మాత్రమే, దేవుడు కాదంటున్నారు. ఇప్పుడు ఏంటి? ఒక శక్తే, ఆయన దేవుడు మాత్రము కాదు. ఈరోజు మరి మన విశ్వాసము, మన నమ్మిక ఏంటి? దేవుని సన్నిధికి ఏ విధంగా రావాలి? నేను 4 మాటలు చెప్పి మీతో ముగిస్తాను. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మనం ఎటువంటి హృదయంతోటి లేకపోతే ఎటువంటి ప్రవర్తనతోటి రావాలి? ఈశ్వరంకు నికటకు ଆସିବା ସମୟରେ ଆମେ କେମିତି ଆସିବାର ଅଛି, କି ପ୍ରକାର ଆସିବାର ଅଛି? ପ୍ରପ୍ରଥମରେ నమ్ర భావం ఆమెకు ଥିବାର ଅଛି. మన జీవితంలో తగ్గింపు స్వభావం అనేది ఉండాలి. తగ్గింపు స్వభావం అనేది లేకపోతే దేవుని సన్నిధిలో మనం వ్యర్థులమే. క్రైస్తవ బడిలో పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా? మీరందరూ వెళ్తున్నారా? సండే స్కూల్ వెళ్తున్నారా? రైట్. క్రైస్తవ బడిలో క్రైస్తవులు మొట్టమొదటి పాఠం ఏంటంటే తగ్గింపు స్వభావం. అది లేకపోతే మన దేవుని యొద్దకు చేరలేము. ఇద్దరు వ్యక్తులు, ఒక పరిసయ్యుడు, ఒక సుంకరి దేవుని మందిరానికి వచ్చారు. వచ్చి ప్రార్థన చేస్తున్నారు. ఏమని? పరిసయ్యుడు ఏం ప్రార్థన చేస్తున్నాడు? నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, నా ఆస్తి అంతట్లో, నా అంతట్లో పుదీనాలో కూడా 10వ వంతు నేను ఇచ్చేస్తున్నాను, నేను చోరుని కాను, దొంగను కాను, వ్యభిచారిని కాను, ఇలాంటి వాడిని కూడా కాను. ప్రక్కన ఉన్నవాడిని చూపిస్తున్నాడు, ఇలాంటి వాడిని కూడా కాను.
తన్ను తాను హెచ్చించుకుంటున్నాడు. అయితే ఒక వ్యక్తి సుంకరి ఆకాశం వైపు కన్నులెత్తడానికి ధైర్యం లేక పాపినైనా నన్ను కరుణించని రొమ్ము కొట్టుకున్నాడు. దేవుడు ఎవరిని కరుణించాడు? సుంకరినే కరుణించాడు. ఎందుకని? తగ్గింపు స్వభావం. ఆ పరిసయ్యుడేమో బైబిల్ అంటే లేఖనాలు చెప్తున్నాయి, సంవత్సరానికి ఒకసారి ఉపవాసం ఉంటే చాలంటుంది. కానీ వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నాడు. 10వ వంతు కొన్నిట్లోనే ఇస్తే చాలు అంటున్నాడు, కానీ 10వ వంతు అన్నిట్లో ఇస్తున్నాడు. అయినా సరే దేవుడు లక్ష్య పెట్టలేదు. క్రిస్టియన్లారా, ఈరోజు మరి అటువంటి తగ్గింపు స్వభావం మన జీవితంలో ఉందా? మళ్ళీ మనము ప్రశ్న వేసుకోవాలి. యూదులు ఎవరి కాళ్ళు కడగరు. యూదులు మీకు తెలుసో లేదో, యూదులు ఎవరి కాళ్ళు కడగరు. యూదేతరులు అనంటే యూదులు కాని వాళ్ళు, వాళ్ళ ఇంట్లో బానిసలు మాత్రమే ఎవరన్నా వస్తే వాళ్ళ కాళ్ళు కడుగుతారు. కానీ యేసుక్రీస్తు శిష్యులకు ఒక పాఠం నేర్పాలని యేసుక్రీస్తు తన శిష్యుల యొక్క పాదాలు కడగటం ప్రారంభించాడు. ఆయన యూదుడు. ఆశ్చర్యపోయాడు వాళ్ళు, మా పాదాలు కడగటం ఏంటి నువ్వు అని. ఎందుకంటే యూదులు కడగరు, ఎవరి పాదాలు కడగరు. వారికి ఏంటంటే వారికి ఉన్న ఇదేంటంటే మేము అందరికంటే గొప్పవాళ్ళం అని అలా ఆలోచన. కానీ యేసుక్రీస్తు మీరు అలా ఉండకూడదు, మీరు ఇలా ఉండాలి అని చెప్పి ఆయన శిష్యుల పాదాలు కడిగినట్లుగా మనం ఇక్కడ చూస్తాం.
రెండు రెండు పేలుతున్నాయి.
పరిశీలి శాస్త్రులను గమనిస్తే పరిశీలి శాస్త్రంలో ఎక్కడ తగ్గింపు స్వభావం ఉండదు.
పైన కటింగ్ చేసినట్టున్నాను.
యేసుక్రీస్తు వాళ్ళ గురించి ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? వారు మోషే పీఠమందు అగ్రపీఠమందు కూర్చుండువారు కనుక మీరు వారు చెప్పినవన్నీ చేయండి, కానీ వారి క్రియలు చొప్పున మాత్రం చేయకండి. వారు చెప్పేవి చేయండి, కానీ వారు చేసేవి మాత్రం చేయొద్దు. ఎందుకని? వారు చెబుతారు కానీ చేయరు. క్రైస్తవులు చెబుతారు కానీ చేయరు. ఈ రోజులు ఉన్నది అదే. క్రైస్తవులు ఏం చేస్తారు? చెబుతారు, చేయరు. ప్రేమించమంటారు, ప్రేమించరు. God bless you my daughter, God bless you my son అంటారు, అంతేనా? కానీ క్రైస్తవం అలాంటిది కాదు. కాబట్టి దేవుని సన్నిధికి మనం వచ్చేటప్పుడు మన జీవితంలో ఉండవలసింది ఏంటంటే తగ్గింపు స్వభావము. రెండవది మన జీవితంలో ఉండాల్సింది విశ్వాసం. దేవుడు మన పట్ల నమ్మకాన్ని కలిగి ఉన్నాడు, అది మాత్రం గ్యారంటీ. ఆయన ప్రామిస్ చేస్తే ఆ ప్రామిస్ నిలుపుకుంటాడు. ఆయన వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానం నిలుపుకుంటాడు. అబ్రహాంతో అన్నాడు, అబ్రహాము నీకు సంతానిస్తా అన్నాడు. ఎన్ని సంవత్సరాలకి ఇచ్చాడండి?
చాలా సంవత్సరాలు కనిపెట్టి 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 అబ్రహాము 100 సంవత్సరాలప్పుడు ఇచ్చాడు. కనిపెట్టాడు, నమ్మకంతో కనిపెట్టాడు, విశ్వాసంతో కనిపెట్టాడు. అందుకే ఆయనకు విశ్వాసులకు తండ్రి అని పేరు. అందరూ దేవుని చేత సృష్టింపబడిన వారే, కానీ అందరూ ఆయన పిల్లలు కాదు. బైబిల్ చెప్తుంది, తన్ను ఎందరు అంగీకరించురో అనగా తన నామందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు అధికారము అనుగ్రహించాను. ఇద్దరు వ్యక్తులు దేవుని మందిరానికి వచ్చి అర్పణ అర్పించారు. ఒకరు కయీను, రెండవ అతను హేబెలు. ఇద్దరు అర్పణ అర్పించారు దేవుని సన్నిధికి వచ్చి. కానీ ఒకరి అర్పణను ఒకని అర్పణను అతనిని దేవుడు తృణీకరించాడు, ఒక అర్పణను అతనిని దేవుడు అంగీకరించాడు. కయీను యొక్క అర్పణను కయీనును దేవుడు తృణీకరించాడు, హేబెలు యొక్క అర్పణను హేబెలును అంగీకరించాడు. ఎందుకని? ఒకరేమో కేవలం ఇవ్వాలి, ఆదివారం రావాలి, ఆదివారం చందా వేయాలి కాబట్టి వేస్తా. కానీ ఇతను అలా కాదు, విశ్వాసముతో అతను క్రియ చేశాడు. విశ్వాసముతో దేవునికి అర్పణను తీసుకుని వచ్చాడు. దేవుడు అంగీకరించాడు. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మనం ఎటువంటి హృదయంతో రావాలంటే దేవుని పట్ల విశ్వాసముతో చేయాలి. ఏది చేసినా, ఇది ఇచ్చినా ఏదైనా దేవుని పట్ల విశ్వాసము మనము కలిగి ఉండాలి. అది రెండవ మాట. మూడవ మాట, విధేయత కలిగి ఉండాలి. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మనము విధేయత కలిగి ఉండాలి. క్రైస్తవుల యొక్క లక్షణం ఏంటంటే విధేయత. విధేయత అంటే యేసుక్రీస్తు అన్నాడు, నిన్ను ఒకరు చెంప మీద కొడితే రెండవ చెంప చూపించన్నాడు. విధేయత. అవిధేయత లేకపోతే ఆజ్ఞాతిక్రమమే పాపము అని ఉంది కదా బైబిల్లో. దేవుని ఆజ్ఞను అతిక్రమించడమే అంటే అవిధేయత, అవిధేయులే. ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆదాము ఆజ్ఞను అతిక్రమించాడు కాబట్టి, అవిధేయుడయ్యాడు కాబట్టి పాపం ఈ లోకానికి వచ్చింది. సౌలు రాజు దేవుని ఆజ్ఞను ధిక్కరించాడు కాబట్టి రాజ్యాన్ని కోల్పోయాడు. ఈరోజు మన జీవితం ఏముంది? హెబ్రీయులకు రాసిన పత్రిక ఇది ఒక్కటి చదవండి, 3వ అధ్యాయం 12వ వచనం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం చదువుతాను. 3:12.
ଠାରୁ ବିମୁଖକାରୀ ଦୁଷ୍ଟ ଅବିଶ୍ୱାସୀ ହୃଦୟ ତୁମ୍ଭମାନଙ୍କର କାହାରିଠାରେ ନ ଥାଏ।
ఇటువంటి అవిశ్వాస హృదయము కలిగి ఉండకండి. సహోదరులు, జీవము గల దేవుని విడిచిపెట్టునట్టి విశ్వాసముని దుష్ట హృదయం మీలో ఎవనెందునో ఉండునేమో, ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి. విధేయత వల్ల మనకు లభించేది ఏంటంటే ఆశీర్వాదాలు. దేవుని పట్ల విధేయత చూపిస్తే ఆశీర్వాదాలు కలుగుతాయి. ఒకరోజు పేతురు శిష్యులు చేపలు పట్టడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు రాత్రంతా పరిశ్రమ చేశారు, కష్టపడ్డారు, కానీ ఒక్క చేప కూడా పట్టలేదు. యేసుక్రీస్తు వచ్చి అంటున్నాడు, పిల్లలారా మీ యొద్ద భోజనానికి ఏమైనా ఉందా? ఏమన్నారు? ఏమన్నారు? ఏమీ లేదు. చిన్న చేప కూడా లేదు, చిన్న చేప కూడా లేదు. అంటే అప్పుడు యేసు అన్నాడు, మీరు ఇటువైపు వలేయండి. యేసు వేసినప్పుడు వారు 153 గొప్ప చేపలను పట్టారు. వల పిగిలిపోతుంది, అంతటి చేపలను పెట్టారు. ఎప్పుడు? దేవుని మాటకు విధేయ. అందుకే పేతురు అంటాడు, ఏలినవాడా రాత్రంతా కష్టపడ్డాం, అయినా నీ మాట చొప్పున వల వేస్తా. నీ మాట చొప్పున, నువ్వు చెప్తున్నావు కాబట్టి వల వేస్తా. చాలాసార్లు మన జీవితంలో ఎలా ఉంటుందంటే, ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, అక్కడికి ఇక్కడికి పరిగెడతాం. దేవుని మాట మీద మాత్రం నమ్మకం ఉంచు, దేవుని మాటకు విధేయత మనం చూపించు. ఒక యవనస్తుడు వచ్చి అంటున్నాడు, నేను నిత్య రాజ్యాన్ని పొందుకోవాలంటే నేనేం చేయాలి? దేవుడు ఏమన్నాడు? నువ్వు ఆజ్ఞలు పాటించు. నా చిన్నతనా నుంచి పాటిస్తున్నా, నాకేంటి ఇంకా? నువ్వు మిగులు ఆస్తి గలవాడు గనక నీ ఆస్తి నమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించు. ఏమన్నాడు? వెంబడించాడా? లేదు, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు. దేవుని ఆజ్ఞను ఎక్కడ పాటించాడు? మొట్టమొదటి ఆజ్ఞ ఏంటి బైబిల్లో? 10 ఆజ్ఞలు తెలుసా? 10 ఆజ్ఞలు తెలుసా? 10 ఆజ్ఞల్లో మొట్టమొదటి ఆజ్ఞ ఏంటి? నీ దేవుడైన యెహోవాను తప్ప ఇంకా దేన్ని నువ్వు పూజించకూడదు కదా, సాగిలు పడకూడదు. కానీ ఇక్కడ దేన్ని పూజిస్తున్నాడు? డబ్బును పూజిస్తున్నాడు. ఉన్న డబ్బును పూజిస్తున్నాడు. మొదటి ఆజ్ఞలోనే ఫెయిల్ అయిపోయాడు. అతను అంటున్నాడు, నా చిన్నతనాన్ని నుంచి పాటిస్తున్నాను అంటున్నాడు. ఎక్కడ లేదు, పాటిస్తలే. మొదటి దానిలోనే ఫెయిల్ అయిపోయాడు. కాబట్టి మనం దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మళ్ళా మనం తగ్గించుకుని, మళ్ళా మనం విధేయత కలిగి, విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలోకి రావాలి. ఒక అఫీషియల్, ఒక అధికారి ఉన్నాడు. హేరోదు రాజు దగ్గర ఒక అధికారి ఉన్నాడు. ఆయన కొడుకు బాగలే. కొడుకు బాగపోతే కపెర్నహూము నుంచి 12 మైళ్ళు వస్తున్నాడు అతను.
20 మైళ్ళు, 20 మైళ్ళు వస్తున్నాడు. యేసుక్రీస్తు అక్కడ ఉన్నాడని తెలుసుకున్నాడు. యేసుక్రీస్తు అద్భుత కార్యాలు చేస్తున్నాడని తెలుసుకున్నాడు. వచ్చి అంటున్నాడు, అయ్యా నా కుమారుని బాగు చేయి, నువ్వు రా, త్వరగా రా, నా కుమారుని బాగు చేయి అంటే దేవుడు యేసుక్రీస్తు అన్నాడు, మీరు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరు నమ్మరు కదా, మీరు అద్భుత కార్యాలు చూస్తేనే కానీ నమ్మరు కదా. కొంతమంది ఈ రోజులు అదే ఉన్నారు, మేము చూస్తే నమ్ముతామండి అంటారు. అదే ఈయన యేసుక్రీస్తు అన్నాడు, మీరు అద్భుత కార్యాలు సూచక్రియలు చేస్తే చూస్తే కానీ నమ్మరు కదా అంటే గప్పుని ఉండిపోయాడు, అంటే సైలెంట్గా ఉండిపోయాడు, అంటే అవును అన్నట్టుగా. యేసుక్రీస్తు అన్నాడు, నువ్వు వెళ్ళు, నీ కుమారుడు బాగుపడుతున్నాడు. అక్కడ ఒక మాట ఉంది, అతను నమ్మి వెళ్ళిపోయాడు, నమ్మి వెళ్ళిపోయాడు. ఈరోజు అటువంటి విధేయత, అటువంటి నమ్మిక, అటువంటి విశ్వాసం మన జీవితంలో ఉన్నదా? నమ్మి వెళ్ళిపోయాడు అంతే. సార్ ప్లీజ్ ప్లీజ్ అక్కడ అంటది, అక్కడ ఒక మాట అంటది, ప్రభువా అంటాడు. ప్రభువా అంటే ఒరిజినల్ భాషలో ఏమన్నాడంటే, సార్ సార్ ప్లీజ్ కమ్, మా ఇంటికి రండి, మా అబ్బాయిని బాగు చేయండి. కానీ నమ్మి మాట చెప్తే నమ్మి వెళ్ళిపోయాడు. నాలుగో మాట నేను ముగిస్తున్నా. నాలుగో మాట ప్రేమ. దేవుని పట్ల ప్రేమ కలిగి మనం రావాల. దేవుని పట్ల ప్రేమ కలిగి ప్రేమతో చేయాలి ఏది చేసినా. అంతేగాని ఏదో డ్యూటీ, ఆదివారం వెళ్ళాలి, ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళాలి, అదిలే. దేవుని పట్ల నీ ప్రేమ ఉండాల, లేకపోతే అది వేస్ట్. ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడు 613 ఆజ్ఞలు ఇచ్చాడు. ఎన్ని? 613 ఆజ్ఞలు. పాత నిబంధనలో మీరు లెక్క పెడితే 613 ఆజ్ఞలు ఉంటాయి. ఇశ్రాయేల్ ప్రజలకు ఇచ్చాడు. దాన్ని మూడు భాగాలు చేశారు. ఏంటంటే, ఒకటి ఆరాధన ఎలాగో చేయాలి, దేవుని సన్నిధిలో ఆరాధన ఎలాగో చేయాలి. రెండవది, మనము రోజు అనుదినము మన పనులలో ఇతరుల పట్ల, పొరుగు వారి పట్ల ఎలా మనం ప్రవర్తించాలి, రెండవది. మూడవది 10 ఆజ్ఞలు. ఈ 613ని మూడు భాగాలు చేశారు. ఒకటి ఏంటంటే ఆరాధనకు సంబంధించిన ఆజ్ఞలు, పొరుగు వారితో మనం అనుదినము మన జీవితంలో ఎలాగ ఉండాలి. మూడవది 10 ఆజ్ఞలు. వీటినన్నింటినీ కలిపి యేసుక్రీస్తు రెండు మాటల్లో చెప్పాడు. రెండే ఆజ్ఞలు ఇచ్చాడు. ఒకటి, నీ దేవుడైన నీవు యెహోవాను ప్రేమించాలా. రెండవది, నీ పొరుగువాడిని ప్రేమించాలా. దేవుణ్ణి ప్రేమించాలా, పొరుగువాడిని ప్రేమించాలా. ఎప్పుడు ప్రేమిస్తాం మనం? ఎప్పుడు ప్రేమిస్తాం?
ఎప్పుడు ప్రేమిస్తాం? మన పొరుగు వాడిని ప్రేమిస్తే దేవుని ప్రేమించగలం, లేకపోతే చేయలేం. ప్రేమ ఎలా ఉందంటే ఈ రోజుల్లో ప్రేమ ఎలా ఉందంటే కేవలం మాటలకే పరిమితం అయిపోయింది, మాటలకే. భారతదేశంలో క్రైస్తవ సంఘాలలో, చాలా పెద్ద పెద్ద సంఘాలలో కోట్లు డబ్బులు ఉన్నాయి, కోట్లు కోట్లు డబ్బులు ఉన్నాయి. కానీ దేవుని ప్రేమను మాత్రం చూపించడానికి వారు ఏమాత్రము ముందుకు రారు, ముందుకు రారు. అమ్మో అయ్యో అని సానుభూతి చూపిస్తారే తప్పించి ఎక్కడ ఇది ఉండదు. అందుకే యేసుక్రీస్తు ఒక ఉపమానం కూడా చెప్పాడు ఆయన. ఒక వ్యక్తి దొంగల చేతిలో, మంచి సమరయుడి కథ తెలుసా? తెలుసా మంచి సమరయుడి కథ? చిన్నపిల్లలు దొంగల చేతిలో ఒక అతను కొట్టబడితే లేవీడు వచ్చాడు, యాజకుడు వచ్చాడు, వెళ్ళిపోయారు, చూసి వెళ్ళిపోయారు, అయ్యో అనుకుని వెళ్ళిపోయారు. కానీ సమరయుడు వచ్చి తీసుకెళ్ళి కట్లు కట్టి, గాయాలు కట్టి, పూటకోళ్ళ వాడిని ఇంటి దగ్గర పెట్టి, భోజనానికి పెట్టి, డబ్బులు ఇచ్చి, మరలా వస్తాను, ఏమన్నా ఖర్చు అయితే బాగా చూసుకో అని చెప్పి వెళ్ళాడు. ఎవరు క్రైస్తవుడు? ఎవరైతే ఆపదలో సహాయం చేస్తారో వారే క్రైస్తవుడు. కానీ మనం ఏంటంటే ప్రార్థన చేస్తానండి, మీకోసం నేను ప్రార్థన చేస్తాను, సరిపోద్దా? సరిపోదు, సరిపోదు. మన ప్రేమ ఆచరణలో ఉండాలి, మన ప్రేమ క్రియల్లో ఉండాలి. యేసుక్రీస్తు అన్నాడు, ఎవరు కూడా ఇద్దరికి దాసులుగా ఉండలేరు అన్నాడు, ఇద్దరు దాసులుగా ఉండలేరు అన్నాడు. మనం సిరికిని దేవునికి దాసులుగా ఉండలేం. నువ్వెవరు ప్రేమిస్తావు? ధనాన్ని ప్రేమిస్తావా? డబ్బును ప్రేమిస్తావా? సంపత్తిని ప్రేమిస్తావా? దేన్ని ప్రేమిస్తావు? దేవుణ్ణి ప్రేమిస్తే అది వేరే విషయం. కానీ మనం దేవుణ్ణి ప్రేమించే వారముగా ఉండాలి. దేవుణ్ణి ప్రేమించాలంటే మనలో ఉన్నటువంటి అహం, మనలో ఉన్నటువంటి ద్వేషం, అసూయ ఇవన్నీ తీసేసుకోవాలి. అప్పుడు దేవుణ్ణి ప్రేమించగలం, లేకపోతే ప్రేమించలేం. పొరుగు వాడిని ప్రేమించగలం, లేకపోతే ప్రేమించలేం. కాబట్టి దయచేసి ఈ 4 లక్షణాలు మనం కలిగి ఉండాలి. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఈ 4 లక్షణాలు మనం గుర్తుపెట్టుకుని దేవుని సన్నిధిలో ఏంటి మొదటిది ఏంటి? తగ్గింపు స్వభావం. రెండవది విశ్వాసం, మూడవది విధేయత, నాలుగవది ప్రేమ. కాబట్టి ఇటువంటి కలిగి ఉండి మనము ఇంకా ఎప్పుడైతే ఈ కలిగి ఉంటామో, ప్రేమ కలిగి ఉంటామో, ఈ మందిరంలో నుంచి ప్రేమ ప్రవహిస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోద్ది అంతే.
ప్రేమ ప్రవహిస్తుంది. నెల్లూరులో ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, రావూరి రంగయ్య, రావూరి లక్ష్మయ్య. రావూరి రంగయ్య, రావూరి రాజుపాలెం. ఆ ఇద్దరు కూడా పురోహితులు, పూజారులు వెళ్తూ ఉండేవారు. దారంట ఇలాగా తమ్మురు వాయించుకుంటూ వెళ్తూ ఉండేవారు. చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు, తల్లి చనిపోయింది. చిన్నాన్న లక్ష్మీ నర్సయ్య ఆయన వాళ్ళ ఇంట్లో పెంచుకుంటున్నాడు పిల్లల్ని. ఒకరోజు అమెరికా మిషనరీ ఈ చిన్న పిల్లవాడిని లక్ష్మయ్యను చూసి, రావూరి లక్ష్మయ్యను చూసి, ఎవడో కుర్రాడు బాగా పాడుతున్నాడు కుర్రాడు, పిలిచాడు. పిలిచి మాట్లాడాడు. మాట్లాడి దేవుని సువార్తను చెప్పాడు. ఇలాగే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, అందరి కోసం చనిపోయాడంటే లక్ష్మయ్య తెలుసుకుని ఈ మిషనరీ కూడా వెళ్ళిపోవటం ప్రారంభించాడు. ఆ తంబూరును పడేశాడు, ఆ సంచి ఒకటి ఉండేది, ఆ సంచిని పడేశాడు, వెళుతున్నాడు. వెళుతూ ఉంటే అన్న చూశాడు, రావూరి రంగయ్య చూసి చింతబెత్తం, ఇది చింత చెట్టే కదా, దాంతో కొడితే ఎలా ఉంటుంది? చర్మం ఊడిపోద్ది కదా, తెలుసు మీకు బాగా తెలుసు కదా.
ତେତଲ ଝାଟି।
కొట్టేశాడు, పూర్తిగా కొట్టేశాడు. కొట్టేస్తే రక్తం కారిపోతుంది. ఇంట్లో నుంచి బయటికి గెంటేశాడు. చిన్నాన్న అన్నయ్య ఇద్దరు గెంటేశాడు. వెళ్ళిపోయి ఎక్కడో ఉంటున్నాడు. ఉంటుంటే అన్నయ్య ఉండబట్టలేక చూద్దామని వెళ్ళాడంట. చూద్దామని వెళ్తే భయంతో వెళ్ళాడు. ఎందుకని? తిరగబడి నా మీద నన్ను కొడతాడేమో అని భయంతో వెళ్ళి, రే తమ్ముడు అంటున్నాడట. అన్నా, మన యేసు కన్నా మిన్న రక్షకుడు లేడు అన్నాడట. అన్నా, మన యేసు కన్నా మిన్న రక్షకుడు ఈడేంటి నా మీద తిరగబడతాడు అనుకున్నాను, నన్ను కొడతాడు అనుకున్నాను, కానీ అన్నా మన యేసు కన్నా రక్షకుడు మిన్న లేడు అంటున్నాడు ఏంటి అన్నాడు. చూసి ఆశ్చర్యపోయి, ఏంటి ఈ యేసులో ఉన్నట్టు గొప్పతనం అని ఆయన కూడా చూసి తమ్ముడి ప్రేమను తెలుసుకుని ఆయన కూడా దేవుళ్ళలోకి వచ్చేసాడు. చిన్నాన్న చూశాడు, దీన్ని కూడా, వీడిని కూడా బయటికి పంపించేశాడు. పంపించేస్తే ఆయన ఆశ్చర్యపోయాడు.
ఈ అన్న రావూరి రంగయ్య ఏం పాట రాశాడు తెలుసా? కీర్తన పుస్తకం ఉంటుంది, తెలుగు కీర్తన పుస్తకం. ఇలాంటిదా యేసు ప్రేమ, ఇలాంటిదా ఏంటి? నన్నేమో కొడతాడు అనుకున్నాను నా తమ్ముడు, నా మీద తిరగబడతాడు అనుకున్నాను, కానీ అన్నా అంటున్నాడు. ఇలాంటిదా యేసు ప్రేమ అని ఆయన పాట రాశాడు. సరే, ఇద్దరు బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయి దేవుని గురించి చెప్పటం ప్రారంభించాడు. ఈ లోపల లక్ష్మీ నరసయ్య చిన్నాన్న మంచం మీద పడిపోయాడు. చూసేవాడు లేడు. అన్నదమ్ములు ఇద్దరు తెలుసుకున్నారు. తెలుసుకుని వచ్చి చిన్నాన్ని మంచం మీద దించి స్నానాలు చేయించి అక్కడే ఉండి చిన్నాన్నకి భోజనం అన్నీ చూసుకుంటున్నాడు. చూసుకుంటుంటే ఈయనకి మతిపోయింది. నేను ఇద్దరిని బయటికి పంపించేశాను, తల్లిదండ్రులు లేరు, అయినా ఇంత కఠినంగా వ్యవహరించిన వీళ్ళొచ్చి నాకు సేవ చేయటం ఏంటి అని ఆయన యేసును తెలుసుకుని, నీకన్నా నీక వేరే వేల్పూరు లేరయ్యా నిజముగా నా యేసువా అని పాట రాశాడు ఆయన. ఆయన రాశాడు పాట. చూసారా, ఒకరి ప్రేమ మరి ఒకరిని పురిగొల్పింది. ఈరోజు మరి ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఈ మా సంఘంలో? ఈ సంఘంలోంచి ప్రేమ ప్రవహించాలి. ఆ ప్రేమను చూసి అనేక మంది దేవుణ్ణి తెలుసుకోవాలి. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయను గాక. ఆమేన్.
చాలా thanks అయ్య గారు.